గ్రామంలో ఒక పెద్దలు చిన్నలందరికీ మనస్ఫూర్తిగా అందరు మంచిగా ఉండాలని అందరూ శుభం.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ఓకే, ధన్యవాదాలు. అందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అందరికీ తమ యొక్క సర్పంచ్, కొత్తగా ఎన్నికైన సర్పంచ్ గారు తమ యొక్క ఆసనంలో కూర్చోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. తర్వాత నెక్స్ట్గా కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సైన్ చేసుకుంటా అట్లా. నువ్వు ఇలా నన్ను ఫోటోలు దింపుతున్నానా?
నన్ను గెలిపించిన గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారము. నా వెనక ఉండి నడిపించిన వాళ్ళకి, పెద్ద చిన్న వాళ్ళకి అందరికీ నమస్కారం. మనం మంచిగా గ్రామం మంచిగా చేసుకోవాలని మనం చేస్తున్నాను, కోరుతున్నాను.
కోరుతున్నా.
అభివృద్ధి పదంలో ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా అందరం కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా అభివృద్ధి పథంలో అందరం ముందుకు సాగాలని కోరుతూ, అదేవిధంగా మాకు తెలియని విషయాలు ఏదైనా ఉంటే ఇంతకుముందు చేసినటువంటి అనుభవజ్ఞులు ఉన్నారు, సర్పంచ్ చేసిన వ్యక్తులు ఉన్నారు. ఏదైనా ఒక మేము పొరపాటు చేసినా కూడా మాకు ఎప్పటికీ ఎల్లవెల్ల వాళ్ళ సహాయ సహకారాలు మేము తీసుకుంటూ, అదేవిధంగా గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరము ఊరిలో గ్రామ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరం సహకరించుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పదంలోనే సాధిద్దామని, అభివృద్ధి పదంలోనే అడుగులు వేసుకుంటూ దూసుకు వెళ్దామని మీ అందరికీ నేను ఒక విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మన గ్రామం చూసినట్లయితే దాదాపు అన్ని విధాలా ఇంకా డెవలప్ అయింది. ఇంకా కొన్ని డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం కాబట్టి గ్రామానికి ఎన్నో నిధులు తీసుకొద్దాం, గ్రామాభివృద్ధికి తోడ్పడదాం. కావాలనుకుంటే ఏ